ప్రియమైన వారులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడే వాక్యం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6 అధ్యాయము 15వ వచనం. మీ దేహములు క్రీస్తుకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా? మీ దేహములు క్రీస్తుకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా? మీ దేహము, దేహం అనగా మన శరీరము, మన శరీరము అవయవములు క్రీస్తుకే. అంటే నీ దేహం దేవుని ఆలయం అంటున్నారు కాబట్టి క్రీస్తుకే మనం ఎలాగున్నాము? క్రీస్తు శిరసండి, మనము ఒక్కొక్క అవయవమై ఉన్నాము. క్రీస్తులో ఒక్కొక్క అవయవముగా ఉన్న మనము, మన అవయవాలు ఎలాగుంటున్నాయి తమ్ముడు? మన అవయవాల విషయంలో నేను మాట్లాడుతున్నాను. నీ దేహము దేవుని ఆలయం అయితే నీ దేహంలో ఉన్న అవయవములు క్రీస్తుకి ఏ విధంగా ఉన్నాయి? అవయవములు అనగా కన్ను, కాలు, ముక్కు, కిడ్నీలు, నోర్లు, ఇవన్నీ మనకి అవయవములు మన దేహానికి. మన కొరకే దేవుడు మన అవయవాలను ఏర్పరిచినప్పుడు ఒక్కొక్క అవయవం ఏ విధంగా పనిచేస్తుంది? ఒక్కొక్క అవయవాన్ని దేనికి ఉపయోగిస్తున్నావు? నీ కన్ను దేనికి ఉపయోగిస్తున్నావు చెల్లి? నీ నోరు దేనికి ఉపయోగిస్తున్నావు తమ్ముడు? నీ దేహం దేనికి ఉపయోగిస్తున్నావు చెల్లి? ఒక్కసారి ఆలోచించావా? ఒక్కసారి ఆలోచించావా? నీ నోటితోటి త్రాగుడు అంటున్నావు. కొన్ని విలువైన వస్తువులు, కిడ్నీ కావచ్చు, లివర్లు కావచ్చు, ఎంతో విలువైన దేవుడు నీకు ఏర్పరిచాడు కదా, వాటిని నువ్వు ఏ విధంగా వాడుతున్నావు? ఒక కన్ను బాగోపోతే శుద్ధి చేసుకోవడానికి కొన్ని లక్షలు, ఒక పన్ను పాడైతే పెట్టించుకోవడానికి కొన్ని లక్షలు. అంత విలువైన వాటిని దేవుడు నీకు ఇస్తే నీ ఇష్టానుసారంగా వాడుతున్నావు. తమ్ముడు, ఈ రోజైనా నువ్వు మారాలి. ఈ రోజైనా నీతో చెప్తున్నాడు. ఈ రోజైనా నువ్వు అవకాశం ఇస్తావా? నీ దేహంతో దేవుని స్తుతిస్తావా? నీ దేవునికి నీ దేహాన్ని ఆలయంగా చేస్తావా? చేస్తే ఒక్కసారి ప్రార్థన చేద్దాం. దేవా, సహాయం చేసి మా దేహములు నీకు ఇచ్చిన విలువైన వాటిని ఉపయోగించే భాగ్యాన్ని నాకు దయచేయండి. నీకు ఇష్టమైన బిడ్డగా బ్రతకడానికి నీ కృప దయచేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.